నమస్కారం యునైన్ మీడియాకి స్వాగతం హెడ్లైన్ చూద్దాం ఢిల్లీ పేలుడు కేసులో కీలక మలుపు కాన్పూర్ మరో డాక్టర్ అరెస్ట్ హైదరాబాద్ లోని ముస్లింలు నా వల్ల పోటీశ్వరులయ్యారు సీఎం చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు రేపు తేరనున్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితం యూసఫ్ కూడాలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఓట్ల లెక్కింది అమెరికాలో ముగిసిన సుదీర్ఘ షట్ డౌన్ తాత్కాలిక నిధుల బిల్లుపై సంతకం చేసినట్టు ఇక డీటెయిల్స్ చూస్తే అమెరికా రాజకీయాల్లో నలభై రెండు రోజులుగా కొనసాగుతున్న ప్రతిష్ఠంభనకు తెరపడింది దేశ చరిత్రలోనే సుదీర్ఘంగా సాగిన ప్రభుత్వ షట్ డౌన్ ఎట్టకెలకు ముగిసింది ఫెడరల్ కార్యకలాపాలకు తాత్కాలికంగా నిధులు కేటాయించే బిల్లుపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకం చేశారు డెమోక్రాట్లు పట్టుబట్టిన ఒబామా కేర్ సబ్సిడీల డిమాండ్ను అంగీకరించకుండానే ఈ బిల్లు ఆమోదం పొందడం రిపబ్లికన్లకు రాజకీయ విజయంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు బుధవారం సెనేట్ ఆమోదించిన ఈ బిల్లును ప్రతినిధుల సభ కూడా ఆమోదించడంతో ప్రతిష్టంబన వేడింది సెనేట్లో బిల్లు ముందుకు కదలాలంటే అరవై ఓట్లు అవసరం కాగా మెజారిటీ రిపబ్లికన్లకు ఆ సంఖ్య బలం లేదు అయితే ఎనిమిది మంది డెమోక్రాట్లు పార్టీ వైఖరికి వ్యతిరేకంగా రిపబ్లికన్లతో కలిసి ఓటు వేయడంతో బిల్లు పాస్ అయ్యేందుకు మార్గం సుగ్గుమైంది ప్రతినిధుల సభలో ఈ బిల్లుకు రెండు వందల ఇరవై రెండు నుంచి రెండు వందల తొమ్మిది ఓట్ల తేడాతో ఆమోదం లభించింది ఈ నిర్ణయంతో విమాన ప్రయాణాలు పేదలకు ఆహార సబ్సిడీ కార్యక్రమాలు సహా నిలిచిపోయిన అన్ని ఫెడరల్ సేవలు తిరిగి ప్రారంభం కానున్నాయి అయితే అన్ని కార్యకలాపాలు పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావడానికి కొంత సమయం పట్టొచ్చు షట్ డౌన్ సమయంలో పనిచేయని వేతనం లేకుండా పనిచేసిన ఫెడరల్ ఉద్యోగులందరికీ వారి బకాయి జీతాలు అందరున్నాయి బిల్లుపై సంతకం చేసిన అనంతరం ట్రంప్ మాట్లాడుతూ ఇది ఒక గొప్ప రోజు అని వ్యాఖ్యానించారు వచ్చే ఏడాది జరిగే కాంగ్రెస్ ఎన్నికల్లో ఈ షట్ డౌన్ ను ప్రజలు మర్చిపోవద్దని ఆయన సూచించారు అయితే డెమోక్రాట్లు కూడా ధీటిగా స్పందించారు ప్రతినిధుల సభలో డెమోక్రాటిక్ నేత హకీం జెఫ్రీస్ మాట్లాడుతూ ఈ ఏడాదైనా రిపబ్లికన్లు ఒబామా కేర్ ట్యాక్స్ క్రెడిట్లను పొడిగించాలి లేదంటే వచ్చే ఏడాది ఎన్నికల్లో అమెరికా ప్రజలు వారిని ఉద్యోగాల నుంచి తొలగిస్తారని హెచ్చరించారు దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జరిగిన కారు బాంబు పేరుడు కేసు విచారణలో కీలక పురోగతి చోటు చేసుకుంది ఉత్తరప్రదేశ్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఢిల్లీ పోలీస్ స్పెషల్ సెల్ జమ్మూ కశ్మీర్ పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో కాన్పూర్ లోని కార్డియాలజీ ఇన్స్టిట్యూట్ నుంచి డాక్టర్ మహ్మద్ ఆరిఫ్ అదుపులోకి తీసుకున్నారు ఈ కేసులో గత వారం అరెస్ట్ అయిన లక్నోకు చెందిన మహిళా డాక్టర్ తో ఆరిఫ్ నిరంతరం టచ్లో ఉన్నట్లు దర్యాప్తు సంస్థలు గుర్తించాయి విచారణ వర్గాల సమాచారం ప్రకారం డాక్టర్ షాహీన్ ఫోన్ రికార్డులను పరిశీలించినప్పుడు ఆరిఫ్ పేరు వెలుగులోకి వచ్చింది జమ్మూ లోని అనంతనాగ్ కు చెందిన ఆరిఫ్ నీట్ ఎస్ఎస్ రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్ విద్యార్థి ఫరీదాబాద్లోని అల్ ఫలా యూనివర్సిటీలో అతను విద్యను అభ్యసించినట్టు తెలుస్తోంది గత వారం అరెస్టైన డాక్టర్ షాహీన్ షాహీద్ ఎర్రకోట పేరుడు ఫరీదాబాద్ టెర్రర్ మ్యాడ్యులకు మధ్య కీలక వ్యక్తిగా ప్రధాన అనుసంధానకర్తగా ఉన్నట్లు ఏజెన్సీలు అనుమానిస్తున్నాయి జైషే మహమ్మద్ అన్సార్ గజ్బత్ ఉల్ హింద్ అనే రెండు ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉన్న ఫరీదాబాద్ మాద్యుల్ ను జమ్మూ కశ్మీర్ పోలీసులు ఛేదించిన విషయం తెలిసిందే ఈ క్రమంలోనే ఫరీదాబాద్ లోని దౌస్ గ్రామంలో అడ్డకు తీసుకున్న ప్రాంగణంలో భారీగా పేరుడు పదార్థాలు స్వాధీనం చేసుకుని డాక్టర్ ముజ్మిల్ అహ్మద్ గనాయ్ ను అధికారులు అరెస్ట్ చేశారు మరోవైపు కశ్మీర్ చెందిన మరో డాక్టర్ నిసార్ ఉల్ హసన్ పేలుడు జరిగిన రోజు నుంచి కనిపించకుండా పోయారు ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్నాయనే ఆరోపణతో జమ్మూ కశ్మీర్ ప్రభుత్వం అతన్ని ఉద్యోగం నుంచి తొలగించగా ఆ తర్వాత అల్ ఫలా యూనివర్సిటీ అతన్ని నియమించుకుంది তোরে যে পিঠা কাটে హైదరాబాద్ లోని ఓల్డ్ సిటీ ముస్లింలు తన వల్ల కోటేశ్వరులు అయ్యారని సీఎం చంద్రబాబు అన్నారు ఇవాళ ఆయన విశాఖలో మీడియాతో మాట్లాడుతూ తన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీఎం గా ఉన్ననాడు హైదరాబాద్ అభివృద్ధికి ప్రథమ ప్రాధాన్యం ఇచ్చామన్నారు సమస్యాత్మక ప్రాంతమైన ఓల్డ్ సిటీ పక్కనే దూరదృష్టితో ఎయిర్పోర్ట్ ను ఏర్పాటు చేశామని తెలిపారు సిటీ చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ వేస్తే ఓల్డ్ పరిధిలోని ముస్లింలంతా కోటేశ్వరులు లక్షాధికారులు అయ్యారని గుర్తు చేశారు హైదరాబాద్ పర్యటనకు విదేశీ ప్రముఖులు ఎవరు వచ్చినా ఓల్డ్ సిటీకి వెళ్లి షాపింగ్ చేసే విధంగా పెరల్స్ ప్రమోట్ చేసింది తానేనని అన్నారు హైదరాబాద్ బిర్యానీని కూడా ప్రపంచ ప్రమోట్ చేసిన చరిత్ర తమదని పేర్కొన్నారు నగరంలో నిరుపయోగంగా పడి ఉన్న ఫలక్రహ్మ ప్యాలెస్ ను నిజాం సంస్కృతిని కాపాడేందుకు అందులో బ్రహ్మాండమైన హోటల్ పెట్టి దాన్ని కూడా పరిరక్షించామని సీఎం చంద్రబాబు అన్నారు ఇచ్చా ఈ వర్క్ బోర్డ్ చట్టంలో సవరణలు తీసుకొచ్చిన ఇక్కడ మాత్రం మైనారిటీ సోదరులే పెట్టి మీ ఆస్తులు కాపాడే బాధ్యత నాదని ఆ రోజు చెప్పా ఈ రోజు చెప్తున్నా ఇది కాపాడుతాను నేను ఆ రోజు హైదరాబాద్ ని అన్ని విధాల అభివృద్ధి చేశాను నేను దృష్టిలో పెట్టుకున్నది ఓల్డ్ సిటీ పక్కన ఎయిర్పోర్ట్ కట్టారు మీరు గుర్తుపెట్టుకోవాలి నేను దూరదృష్టితో కట్టాను అది కూడా అదే మరి ఒక ఔటర్ రింగ్ రోడ్ వేస్తే ఈ రోజు మీరు చూస్తే హైదరాబాద్ లో ఉండే ముస్లిం సంతా బ్రహ్మాండంగా కోటిసురు లక్షాధికారులు అయ్యారంటే అది ఆ రోజు నేను చేసిన పని అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేనెప్పుడో ఒకటి చెప్పేవాడిని హైదరాబాద్కి ఎవరు వచ్చినా నేరుగా పోయి ఓల్డ్ సిటీలో షాపింగ్ చేసే విధంగా ని ప్రమోట్ చేసింది కూడా తెలుగుదేశం పార్టీ హైదరాబాద్ బిర్యానీని కూడా ప్రమోట్ చేశాం ప్రపంచం మొత్తం హైదరాబాద్ బిర్యానీ అంటే దానికి ఒక చామ్ క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చామంటే ఇంకొక పక్క ఆ రోజు ప్యాలెస్ ఉంటే పలక్నవా ప్యాలెస్ ఉంటే నిజాం సంస్కృతిని కాపాడడానికి ఒక బ్రహ్మాండమైన హోటల్ పెట్టి దాన్ని కూడా పరిరక్షించామని కాదు నేను వారసత్వాన్ని కాపాడడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేశాం రేపు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితం వెలువడింది యూసఫ్ గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఓట్ల లెక్కింపునకు ఏర్పాట్లు పూర్తయ్యాయి ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభం కానున్న కౌంటింగ్ ప్రక్రియ పది రౌండ్లలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు తేలబోతున్నాయి కౌంటింగ్ కోసం మొత్తం నలభై రెండు టేబుల్ ఏర్పాటు చేశారు మొదట ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపుతో ప్రారంభమవుతుంది ఒకటో నెంబర్ పోలింగ్ బూత్ షేక్పేట్ డివిజన్ నుంచి ప్రారంభమై ఎర్రగడ్డతో ముగినుంది కాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఓట్లు పోలయ్యాయి తొంభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మంది పురుషులు తొంభై నాలుగు వేల ఎనిమిది వందల ఐదు మంది స్త్రీలు ఓటు వేశారు ఐదుగురు నపుంస్కులు ఓటు వేయగా మొత్తం నలభై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది శాతం పోలింగ్ శాతం నమోదైంది బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య తీవ్ర పోటీ నెలకొంది ఈ రెండింటిలో ఏ పార్టీ అభ్యర్థి విజయకేతను ఎగరవేస్తారో తేలాలంటే రేపటి వరకు వేచి చూడాల్సిందే ఇప్పటికీ ఏపీలో చలి తీవ్రతతో ప్రజలు ఇబ్బంది పడుతుండగా వాతావరణ శాఖ మరో కీలక అప్డేట్ ఇచ్చింది బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్లో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటించింది నవంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీలో రాష్ట ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది వాతావరణ శాఖ అధికారుల అంచనా ప్రకారం నవంబర్ పదిహేడున ఆగ్నేయ బంగాళాఖాతంలో కొత్త అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది ఇది వేగంగా బలపడి వాయుగుండంగా మారే సూచనలు ఉన్నాయని దీని ప్రభావంతో రాష్ట వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడతాయని తెలిపారు ముఖ్యంగా ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాలు రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించారు వర్షాలతో పాటు తీర ప్రాంతాల్లో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురు గాలులు వీస్తాయని అధికారులు పేర్కొన్నారు సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని అల్లల తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుందని తెలిపారు ఈ నేపథ్యంలో మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు హన్మకొండలో ఓ స్కూల్ యాజమాన్యంపై విద్యార్థి సంఘాల దాడి వీడియో కలకలం రేపుతోంది హన్మకొండ జిల్లా కేంద్రంలోని స్మైల్ డీజీ స్కూల్ కరస్పాండెంట్ శ్రీనివాస్ వరంపై విద్యార్థి సంఘాల నాయకులు దాడికి పాల్పడ్డారు ఈ ఘటనకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ బయటకు రావడంతో వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది వీడియోలో కొంతమంది విద్యార్థి సంఘం నాయకులు స్కూల్ యాజమాన్యంపై దాడి చేయడానికి ప్రయత్నిస్తున్న దృశ్యాలు స్పష్టంగా రికార్డయ్యాయి సంఘ నాయకులు చందాల పేరుతో స్కూల్ కు వచ్చి యాజమాన్యంతో వాగ్వాదాన్ని దిగిన తర్వాత దాడికి పాల్పడ్డారని ఆరోపణలు వినిపిస్తున్నాయి ఈ ఘటనకు నిరసనగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు బంద్ పాటిస్తున్నట్లు కస్మ ప్రతినిధులు ప్రకటించారు వారు స్కూల్ యాజమాన్యంపై జరిగే ఇలాంటి దాడులను కఠినంగా ఖండిస్తూ ప్రభుత్వాన్ని తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత అంబట కేసు నమోదైంది ఆయనతో పాటు మరికొందరు వైసీపీ నాయకులపై కూడా గుంటూరు జిల్లా పట్టాభిపురం పోలీసులు కేసు నమోదు చేశారు పోలీసుల విధులకు ఆటంకం కలిగించడంతో పాటు వారిని బెదిరించారన్న ఆరోపణలపై ఈ కేసు నమోదు చేసినట్టు తెలుస్తోంది అంబట్ రాంబాబు ఇతర నేతలు ముందు స్థానం లేకుండా ఈ కారణంగా ట్రాఫిక్ అంతరాయం కలవడంతో కలిగిందనే ఆరోపణలున్నాయి ఈ ఘటనపై చర్యలు తీసుకున్న పోలీసులు విధుల్లో ఉన్న తమను బెదిరించారని పేర్కొంటూ కేసు నమోదు చేశారు అంబట్ రాంబాబుతో పాటు ఇతర నిందితులపై భారతీయ న్యాయ సంహితలోని నూట ముప్పై రెండు నూట ఇరవై ఆరు మూడు వందల మూడు నూట ఎనభై రెడ్విత్ నూట తొంభై కింద కేసు నమోదు చేసినట్లు పోలీసులు వివరించారు ఈ పోలీసులు తదుపరి దర్యాప్తు చేస్తున్నారు గుంటూరు పట్టణంలో నిన్న వైద్య కళాశాలల పీపీపి విధానాన్ని వ్యతిరేకిస్తూ వైసీపీ ఆధ్వర్యంలో ప్రదర్శన నిర్వహించారు ఈ సందర్భంలో పోలీసులు అనుమతి లేదని అడ్డుకోవడంతో పోలీసులతో అంబటి వాగ్బోదాన్ని దిగారు దీంతో అక్కడ కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి ఈ ఘటనపై పోలీసులు చర్యలు చేపట్టారు రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో లో మంగళవారం అర్దరాత్రి గుజరాత్ ఏటీఎస్ పోలీసులు సోదాలు కలకలం సృష్టించాయి ఫోర్త్ వ్యూ కాలనీలోని డాక్టర్ సయ్యద్ మొహిద్దీన్ ఇంట్లో తనిఖీలు నిర్వహించారు అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారి ఆధ్వర్యంలో ఐదుగురు సభ్యుల బృందం సోదాల్లో పాల్గొంది మూడు రకాల లిక్విడ్లతో పాటు కంప్యూటర్ పలు రకాల బుక్స్ ఆయిల్ తయారు చేసే మిషన్ సహా పలు డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు సయ్యద్ సోదరుడు ఒమర్ పారుక్ కి నోటీసులు ఇచ్చి సెర్చ్ నిర్వహించారు అనంతరం సామగ్రిని సీజ్ చేశారు ఇదిలా ఉండగా భారతదేశంలో పెను విధ్వంసం సృష్టించేందుకు కుట్ర పన్నారనే ఆరోపణలపై హైదరాబాద్ చెందిన డాక్టర్ సయ్యద్ అహ్మద్ మొహిద్దీన్ ను గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పోలీసులు ఆదివారం గుజరాత్ లోని బనస్ ంతా జిల్లాలో అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే మొహిద్దీన్ అరెస్ట్ పై కుటుంబ సభ్యులు ఇటీవల స్పందించారు తన సోదరుడు మంచోడని ఎవరో కావాలని కుట్రలో ఇరికించారని ఆవేదన వ్యక్తం చేశాడు తన బ్రదర్ ఉగ్రవాద కార్యకలాపాలతో లింక్స్ ఉన్నట్లు తెలియదని చెప్పాడు ఒకవేళ తమ సోదరుడు తప్పు చేస్తే కఠినంగా శిక్షించండి ఉమర్ ఫారూక్ అంటున్నాడు మా సోదరుడు మొహిద్దీన్ ఎవరో ట్రాప్ చేసి కుట్రలో ఇరికించారు మా బ్రదర్ కు ఉగ్రవాద కార్యకలాపాలతో లింక్స్ ఉన్నట్లు మాకు తెలియదు నవంబర్ ఐదున బిజినెస్ డీల్ ఉంది చెప్పి ఇంట్లో నుంచి గుజరాత్ బయలుదేరాడు తేదీన ఏటీఎస్ వారు నాకు ఫోన్ చేసి మీ బ్రదర్ కు సంబంధం సమర్థం అరెస్ట్ చేశామని చెప్పారు మొహిద్దీన్ నివాసాన్ని ముట్టొద్దు రెండు రోజుల్లో వచ్చి ఆయన రూమ్ ఉన్న సామాగ్రి స్వాధీనం చేసుకుంటామని ఏటీఎస్ పోలీసులు చెప్పారన్నారు ఇంటికి ఏటీఎస్ పోలీసులు వచ్చారు సామాన్లు సేజ్ చేసి తీసుకువెళ్లారు ఏటీఎస్ అరెస్ట్ చేసిన వారిలో మరో ఇద్దరు ఆజాద్ సులేమన్ షేక్ మహమ్మద్ సుహాయిల్ వారితో మాకు ఎలాంటి లింక్స్ లేవని అన్నాడు చిత్తూరు జిల్లాలోని కుప్పం నియోజకవర్గంలో దారుణ ఘటన చోటు చేసుకుంది కురమానిపల్లి గ్రామానికి చెందిన రైతు కిట్టప్పను ఏనుగులు దాడి చేసి చంపేశాయి స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం కిట్టప్ప తన రాగి పంట కాపలా కాయడానికి రాత్రి పొలానికి వెళ్లారు గురువారం తెల్లవారుజామున అడవిలో నుంచి బయటకు వచ్చిన ఏనుగులు పొలంలో ప్రవేశించి పంట నాశనం చేయడం ప్రారంభించాయి వాటిని తరిమి వేయాలనుకున్న కిట్టప్పై ఏనుగులు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి పొలం వద్ద రైతు ఉంటున్న గుడిసెను ఏనుగులు పూర్తిగా ధ్వంసం చేశాయి స్థానికులు ఘటనా స్థలాలకు చేరుకునేసరికి కిట్టప్ప అక్కడికక్కడ మృతి చెందినట్టు తెలిసింది అందుకున్న కుప్పం అటవీ అధికారి జయశంకర్ సిబ్బంది సంఘాలు స్థలాన్ని ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి ఏనుగుల సంచారం కారణంగా భయాందోళనకు గురవుతున్న పరిసర గ్రామాల ప్రజలు రక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నారు కుప్పం నియోజకవర్గానికి చెందిన ఈ ఘటనపై అధికారులు దర్యాప్తును ప్రారంభించారు అటవీ జంతువుల నుంచి పంటలు ప్రజలను కాపాడేందుకు అటవీ శాఖ తక్షణ చర్యలు చేపట్టాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు keram kadam no inge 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 hey eram kadaliya thoddo hey hotta dunda hey hey ra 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 hey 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 iyo mutta di akunna thollada i aadi budi yappa

తెలంగాణ రాష్ట్రంలో చలి తీవ్రత బాగా పెరిగింది కొన్ని రోజులుగా కనిష్ట ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోవడంతో తెలంగాణ గజగజ వణుకుతోంది రాబోయే మూడు నాలుగు రోజుల్లో చలి మరింత తీవ్రత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది ఈ నేపథ్యంలో పలు జిల్లాలకు ఆరెంజ్ ఎల్లో అలర్ట్లను జారీ చేసింది వాతావరణ కేంద్రం అంచనాల ప్రకారం రానున్న రోజుల్లో రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు ఎనిమిది పాయింట్ ఐదు డిగ్రీల నుంచి పన్నెండు పాయింట్ ఐదు డిగ్రీల మధ్య నమోదయ్యే అవకాశం ఉంది ముఖ్యంగా మంచిర్యాల జయశంకర్ భూపాలపల్లి ఆదిలాబాద్ ఆసిఫాబాద్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది ఈ ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రత పది డిగ్రీలని తెలిపింది మిగిలిన జిల్లాలకు జారీ చేసింది ఇప్పటికే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఏజెన్సీ గ్రామాలు చలికి వడికిపోతున్నాయి మంగళవారం రాత్రి కుమరంబి మాసిఫాబాద్ జిల్లా సిర్పూర్ లో అత్యల్పంగా తెలంగాణ రాష్ట్రం తీవ్ర చలి ప్రభావిత జోన్ లో ఉందని కేంద్ర ఆరోగ్య శాఖ నిపుణులు గుర్తు చేస్తున్నారు ఈసారి కూడా అదే తరహా పరిస్థితి నెలకొండంతో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవడం అత్యవసరమని సూచిస్తున్నారు ఏబీ బులిటన్ విశేషాలు నమస్కారం